హలో అండి, మనం మధ్యాహ్నం టైంలో ఎంత కరెక్ట్గా కౌంట్ చేసుకొని అన్నం వండినా కూడా అది ఎక్కువ అవ్వడమో తక్కువ అవ్వడమో జరుగుతుంది. తక్కువైతే ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఎక్కువైనప్పుడు అది ఏం చేయాలా అని ఎక్కువ ఆలోచించకుండా ఈ వీడియోలో చూపించినట్టు పుదీనా రైస్ చేసుకోండి. నెక్స్ట్ టైం కావాలని ఎక్కువ రైస్ వండి మరీ చేసుకుంటారు. ఈ పుదీనా రైస్ కోసం ముందు మిక్సీ జార్లో 1 కప్ పుదీనా, 1 కప్ కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని బాగా గ్రైండ్ చేయండి. పుదీనా రైస్ అంటే చాలామంది ఓన్లీ పుదీనా మాత్రమే వేస్తుంటారు, కానీ ఈక్వల్ అమౌంట్స్ ఆఫ్ పుదీనా అండ్ కొత్తిమీర తీసుకుంటే ఇంకా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కడాయి తీసుకొని తగినంత ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ పల్లీలు, కావాలంటే కాజు కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. నేను ముందు ఫ్రై చేయడం మిస్ అయ్యాను. సో ఇవన్నీ వేసుకొని మంచి ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం పసుపు వేసుకొని అది కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని దాంట్లో వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఆ ఆయిల్ బయటకి తేలేంత వరకు మూత పెట్టేసుకొని లేదా ఫ్రై చేసుకోవచ్చు. దీంట్లో కావాలంటే జస్ట్ ఆనియన్సే కాకుండా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లైక్ క్యారెట్, బీన్స్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేయొచ్చు. కానీ నేను వీటిని ముందే పక్కకి బాయిల్ చేసి పెట్టాను. ఆయిల్లో ఫ్రై అవ్వకుండా బాయిల్ చేసి వేస్తే హెల్త్కి మంచిదని సైడ్కి బాయిల్ చేసి పెట్టి పుదీనా పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ బాయిల్డ్ వెజిటేబుల్స్ దీంట్లో వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేశాక దీంట్లో తగినంత ఉప్పు, గరం మసాలా, కావాలంటే ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో కుక్ చేసుకున్న రైస్ అండ్ పుదీనా వేసుకొని బాగా రైస్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అండ్ దీన్ని 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి సిమ్లో పెట్టేస్తే అంతే, వేడి వేడిగా కొత్తిమీర పుదీనా రైస్ రెడీ. పుదీనా రైస్ రెడీ. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి.